దేవుని ఆత్మచేత ఎంతమంది అయితే నడిపించబడతారో వాళ్ళు ఎవరైతారు? వాళ్ళు ఏమవుతారు? దేవుని ఆత్మచేత ఎంతమంది అయితే నడిపించబడరో వాళ్ళు ఏమవుతారు? ఇంకేమవుతారో తెలీదండి. ఏమైనా అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, లేకపోతే సూపర్ హీరో అవ్వచ్చు, ఇంకా సూపర్ డూపర్ హీరో అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు. కానీ దేవుని పిల్లలు మాత్రం కారు, దేవుని సంతానం మాత్రము కారు. నిజమైన హీరోయిజం ఏంటో తెలుసా అండి? దేవుని సంతానంగా ఈ భూమి మీద జీవించడమే. నిజమైన ఐశ్వర్యవంతమైన జీవితం ఏంటో తెలుసా అండి? పరలోకమందున్న దేవుడు సృష్టికర్త అయిన దేవుని సంతానముగా ఈ భూమి మీద రోషముతో పౌరుషంతో జీవించడమే గొప్ప హీరోయిజం. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. అధికారంలో జీవించే జీవితం. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నారో వారందరూ వారు దేవుని కుమారులై ఉందురు. తర్వాత
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టు.
ఇప్పుడు మనము రక్షింపబడిన తర్వాత మనకు భయం వచ్చింది అనుకోండి, ఏమని అర్థం? చదివాం కదా, ఎన్నో వచనం ఇది చూద్దాం.
ఏలయనగా
మరలా భయపడుటకు, అక్కడి నుంచి చదువుదామండి.
మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని
మరలా భయపడుటకు, మరలా భయపడుటకు అంటే నీ క్రైస్తవ జీవితంలో భయం వచ్చిందనుకోండి, దాని అర్థం ఏంటి? ఎక్కడి నుంచి వస్తుంది అది? ఏ ఆత్మది? ఏ ఆత్మ? కానీ దాస్య ఆత్మ, దాసపు ఆత్మ ఉందా? లేకపోతే దత్తపుత్రాత్మ ఉందా? ఏ ఆత్మ క్రైస్తవ జీవితంలో పనిచేస్తుంది? మరి భయం ఎందుకు వచ్చింది? భయాన్ని నువ్వు నమ్మావు, భయాన్ని నువ్వు నమ్మావు. కానీ నీ క్రైస్తవ జీవితం తర్వాత, యేసు ప్రభు నమ్మిన తర్వాత నీకొచ్చే భయంతో నువ్వు చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, నేను మరలా మరలా భయపడడానికి నేను దాస్యపు ఆత్మను కలిగి లేను, దత్తపుత్రాత్మను కలిగి ఉన్నాను. అంటే దేవుడు కలిగి ఉన్నంత ధైర్యంతో నేను ధైర్యవంతునిగా ఉన్నాను. ఎవరు కలిగినంత ధైర్యంతో? దేవుడు నిరాకారాన్ని చూసి భయపడి, నేను దేవుని కదా, ఇప్పుడు నేను భయపడకూడదు అని అనుకున్నట్టు బైబిల్లో ఉంది. కనపడిందండి మీకు? కనపడిందా? యేసు ప్రభును నమ్మిన జీవితమే బహుధైర్యము కలిగిన జీవితము. భయం అనేదే, fear leads so many complications. ఉట్టి భయమే రకరకాలైనటువంటి అనారోగ్యము, అస్వస్థత, ఫెయిల్యూర్స్, రిలేషన్షిప్ను బ్రేక్ చేసుకోవడము, రకరకాల ఫియర్లో ఉన్నటువంటి వ్యక్తి, భయములో ఉన్న వ్యక్తిని మనం మాట్లాడిస్తే కొట్టినా కొడతారండి, కొట్టినా కొడతారు. పొరపాటున భయంలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకెందుకు నేనున్నాను అనుకోండి, నువ్వు ఒక్కనివే ఉన్నావు నాకని మనల్ని కొడతారండి. ఎందుకంటే భయము ఒక రిలేషన్షిప్ను కాపాడుకోలేదు. భయం అనేటువంటిది మనిషిని మతి స్థిమితం లేకుండా చేస్తుంది. అంటే స్థిమితంగా కూర్చొనియదు, పడుకొనియదు. భయం, భయం, భయం. అటువంటి భయముతో నిండిన మానవ జీవితాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు చేసిన కార్యం వలన ఈరోజు దత్తపుత్రాత్మను, ధైర్యపు ఆత్మను, విశ్వాసపు ఆత్మను, ఐశ్వర్య ధనగతులనిచ్చే ఆత్మను, ఆదరించే ఆత్మను, బోధించే ఆత్మను ఈరోజు మనము వారసులముగా పొంది ఉన్నాము. మరలా మనం భయపడుటకు అంటే నీ క్రైస్తవ జీవితంలో భయం అనేది నిజమా అబద్ధమా? నువ్వు మరలా భయపడడానికి ఆ భయంలో నిలిచి ఉండడము అన్నది వెరీ కామన్. మనిషి పుట్టిన తర్వాత భయాలు కామన్. నువ్వు మనిషి పుట్టలేదు, నువ్వు పరలోక రాజ్య వారసునిగా పుట్టి ఉన్నావు.